V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
అన్న, మీ పర్సనల్ విషయానికి వస్తే ఇంకోటి, మీ లైఫ్లో కరోనా తర్వాత చాలా దారుణమైన జీవితాన్ని ఫేస్ చేయాల్సి వచ్చింది.
చేయాల్సి వచ్చింది.
పేదరికం అంటే గట్టిగా మాట్లాడితే ఒకానొక టైంలో తిండికి కూడా ఇబ్బంది పడ్డ క్షణాలు ఉన్నాయంట.
అవును.
ఎలా దాటారు ఆ పీరియడ్ని?
కరోనా టైము ఆయనే మాకు రామ్ చరణ్ గారే నాకు, రామ్ చరణ్ గారు 2 సార్లు ఆదుకున్నాడు, నాగేంద్ర బాబు 2 సార్లు ఆదుకున్నాడు. లేకపోతే ఆ దెబ్బలో నేను రొటేషన్ అయ్యేవాడిని కాదు, అంతా మళ్ళీ అది అప్పులు పాలు అయిపోయేవాడిని. వీళ్ళు కొంచెం నాకు అదే అదే మంచి చెడి కొంచెం మా యూనియన్కి కొంచెం రైస్ కానీ అవి కానీ కానీ ఇక చిరంజీవి గారు ఇవ్వటం, నాకు పర్సనల్గా నాగబాబు గారు కొంచెం చేతిలో పెట్టడం.
పిలిచారా? ఇంటికి పిలిచారా?
ఇంటికి వెళ్ళదు, అక్కడ మన ఇదిలో ఫిలిం ఛాంబర్ దగ్గర ఆడికి వస్తున్నా, ఆడికి వస్తాడు కదా, ఆడికి వస్తే అక్కడే కూడా మాట్లాడతాను నేను.
అవును.
ఇంటికి వెళ్తా నేను, ఇంతకు ముందు వెళ్ళేవాడిని ఇంటికి, మనం బిజీ అయినా అయ్యాక పెట్టాం. తర్వాత ఫిలిం ఛాంబర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాట్లాడతాడు. నన్ను ఇదైతే ఆయన ఇటు ఆలోచిస్తాడు.
కరోనా టైంలో మీరు ఇబ్బందుల్లో ఉన్నారు, ఆయన పిలిచారు లేదా మీరు కలిశారు, ఒక అమౌంట్ ఇచ్చారు.
అమౌంట్ ఇచ్చాడు.
మళ్ళీ పిలిచి కూడా మళ్ళీ ఇంకోసారి కూడా అమౌంట్ ఇచ్చారు.
మళ్ళీ అమౌంట్ ఇచ్చాడు.
అది ఎలా?
అంటే ఒక 20 రోజులు ఆగామంటే మనం మందు ఖర్చు తాగుతామని తెలుసు కదా వీళ్ళకి, ఈ నా కొడుకు తాగుతాడని అని మళ్ళీ ఇంట్లో అంటే పిల్లలు ఉన్నాం మేము ఉన్నాం ఇల్లు, మళ్ళీ వెళ్తే మళ్ళీ ఒక ఆయన 3,000 3,000 4,000 ఇచ్చాడు. 3,800 అంత ఇచ్చాడు. ఇంతవరకు నేను ఇవ్వటం కాదు కదా, ఆయన కూడా నన్ను కలిశాడు, కానీ నేను ఇవ్వటం కానీ అయ్యి ఇవ్వటం కానీ ఇంతవరకు ఏమనుకోలేదు అసలు. నాకు అరే ఆ దగ్గరికి వచ్చేసి ఒక బత్త రైస్, అదే రైస్ అయినా వేసుకెళ్ళాను అన్నాడు. ఆటోలో వేసుకొని రావడం జరిగింది.
సూపర్.
కరోనా ఆదుకున్నానులే. చిరంజీవి గారు చాలా కరోనా, చిరంజీవి మా ఈయనకే బియ్యం రైస్ వేసి పంపించాడు, చాలా మంది వేశారు.
అవునవును. ఇండస్ట్రీలో <chuckles> అంటే రామకృష్ణ మనోడు ఏం మాట్లాడినా ఏం చేసినా ఎవరు తప్పుగా అపార్థం చేసుకోమాకండి, మనోడి మాట తీరంతే,
<laughs>
అలా మొరటగానే ఉంటుంది, మనసులో ఏ కల్మషం ఉండదు.
అవును,
రామకృష్ణ అని ఒక్క మాట అన్నా ఎవరు ఒప్పుకోము అని చెప్పి చాలా మంది మీ ఫైట్ మాస్టర్లే అంటారంట, నిజం?
అంటారు. ఎందుకంటే నాకు నా వాయిసే అది పెద్దగా అంటే చదువు లేదు కదా, మాట అట్లాగే ఉంటుందిలే అని చెప్పి అన్నట్టుగా అందరికీ అలవాటు అయిపోయింది. వాడు మాట ఎంత లేరా వదిలేయండి.
<chuckles>
అట్లా అలాగా అవుతూ ఉంటుంది. నేను కూడా అందరూ తల్ల నాలుగులాగా పని చేసుకుంటూ వెళ్తూ ఉంటాను. అందరికి ఎదురు తిరిగేయటం అటువంటి నేను కూడా పెద్దగా అటువంటి దృష్టి బాను ఓకే అలా వెళ్తూ ఉంటాను.
యూనియన్ సపోర్ట్ ఎలా ఉంటుంది? అంటే ఒక ఫైటర్కి యూనియన్ నుంచి వచ్చే సపోర్ట్ ఎలా ఉంటుంది?
మాకు యూనియన్ లేకపోతే బతకలేమన్నా. నిజంగా మాకు యూనియన్ గట్టి సపోర్ట్ ఉంటుంది, గట్టిగా ఉంటుంది సపోర్ట్.
ఎంత కట్టాలి యూనియన్కి? ఎంత కట్టాలి? తర్వాత ఎలా
యూనియన్ కంటే అప్పుడు ఇప్పుడు 5 లక్షలు అంత అంటున్నారు. 5 లక్షలు అంటున్నా, 5 లక్షలు అయినా కానీ ఇప్పుడు తనకి ఒక 10 ఏళ్ళు చేసిన తర్వాత ఒక 100 గజాల ఫ్లాట్ ఒకటి ఇస్తారు. ఫ్లాట్ తీసి పెడతారు తనకి ఎక్కడో చోట.
ఓకే.
దాన్ని బట్టి కొంచెం ఇంకొంచెం ముందుకెళ్తే తనకు ఇప్పుడు వర్క్ అంతా యూనియన్ సైడ్ నుంచి వెళ్తూ ఉంటుంది. తనకి లాస్ ఏమి ఉండదు. 10 లక్షల ఫ్లాట్ తీసి ఇస్తారు.
ఓకే.
ఇప్పుడు ఈ డబ్బులు తీసుకొని ఎవరో తినడం అనేది జరగదు. అవి తిప్పి మళ్ళీ ఇలాగే ఇస్తారు. పోతే రిటైర్మెంట్ ఏదో మళ్ళీ లాస్ట్లో కాస్త కూర్చో మళ్ళీ ఇస్తారు. ఆయన రిటైర్మెంట్కి ఒక 60 ఏళ్ళ దాకా పని చేసుకోవచ్చు. వాడి ఓపికను బట్టి ఉంటుంది.
ఓపికను బట్టి
ఆ దాంట్లో వాడు ఏదో దాచిపెట్టుకునేది ఏదో దాచిపెట్టుకున్నా లాస్ట్లో పిల్లం పిల్లకాయలు కనీసం ఒక 10-15 లక్షలు చేసుకునే దాన్ని బట్టి ఉంటుంది.
అంటే మీరు డైరెక్ట్గా రెమ్యూనరేషన్ తీసుకోవడం ఉండదు.
అంటే చెక్కు ఆఫీస్కి పడిపోద్ది కదా,
ఎంతమంది ఫైటర్లు వస్తారో అంతమందికి పడిపోతుంది.
ఆ చెక్కు ఆఫీస్కి పడిపోద్ది, ఆఫీస్ నుంచి మనకు కొడతారు, మన అకౌంట్లో కొడతారు.
ఒకవేళ డైరెక్ట్గా మీరు తీసుకోవాల్సి వస్తే డబ్బులు వసూలు అవుతాయి ఇండస్ట్రీలో?
కావు. రాజశేఖర్ గారు నాకు 70 ఏళ్ళు రావాలి.
హీరో రాజశేఖర్ గారు
హీరో రాజశేఖర్ గారు ఇంకా అలాగే చాలా మంది ఉన్నారు.
అడిగారా?
ఓ అడిగాము. మా ఒకటి ఈయన నుంచి ఒక అసిస్టెంట్ తిరుగుతూనే ఉంటాడు, బండి వేసుకుని తిరుగుతూనే ఉంటాడు.
ఓకే.
ఇదిగో ఇదిగో వేస్తున్నాం, అదిగో వేస్తున్నాం, ఇదిగో వేస్తున్నాం, అదిగో వేస్తున్నాం అని చెప్పని ఎమ్మండి ఎవరు పైసలు.
4 లక్షల రూపాయలు ఇంకా మీకు రావాల్సిన డబ్బులు ఉన్నాయంట.
ఉండే అదే 4,80,000 రావాలా.
4,80,000.
గట్టిగా అడిగితేనేమో ఏ చేస్తున్నాం పదండి అంటారు. గట్టిగా మనం అంటే నా ఒక్కడే కాదు, ఇంకా చాలా మంది ఉన్నారు ఇట్లా.
అంతే కదా,
చాలా మంది ఉన్నారు. ఈ జన్నింటిని ఆటుపోటు తట్టుకొని మనం ముందుకు వెళ్ళగలుగుతున్నాం. కానీ అదే కొన్ని కొన్ని చోట్ల ఇబ్బందులు అవుతున్నట్టు. ఒక బయట రోజు ఇప్పుడు అదే నాకు బియ్యం లేకుండా ఇబ్బంది పడింది అనేది ఇందాక అదే ఆ కరోనా టైంలోనే ఇటువంటివన్నీ మనకు కరెక్ట్గా వస్తే అసలు ఇబ్బంది పడము.
ఒళ్ళు గుల్లైపోతుంది.
గుల్లైపోద్ది.
ఈ రోజు నిద్రలేసి షూటింగ్కి వస్తే తిరిగి వెళ్తారా లేదా గ్యారంటీ లేదు.
లేదు.
ఇంత కష్టపడుతున్నప్పుడు మీ డబ్బులు మీకు ఇవ్వడానికి ఏం సమస్య?
అదే అసలు అది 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 మహానుభావులు ఆ పెద్ద ప్రొడ్యూసర్స్ కొంచెం ఆలోచించుకొని మాకు ఏదైనా పేమెంట్లు మంచిగా ఎత్తుంటే మాకు అదే సంతోషం, అంత మించి ఏం లేదు. కన్నడ హీరో ఒక ఫైట్ చేసామన్నా వాళ్ళ పేర్లు చెప్పకూడదు కానీ అది మొన్న 30 20 25 రోజులు 30 రోజులు చేసాం, 25 రోజులు చేసాం. అసలు వాళ్ళ ఫారెన్ ఏ ఫోన్ చేస్తే ఫారెన్లో సాంగ్ దొరుకుతుంది, వస్తాం ఇస్తాం, వచ్చినాక ఇస్తాం, ఇలాగా కన్ను కాపుకొని చాలా కంపెనీలు అట్లాగా వీటన్నిటిని తట్టుకొని నిలబడి బతికేవాడు కొంచెం బతుకుతాడు.
ఇన్ని కష్టాలున్నా ఇలాగే ఎందుకు ఫైటర్గానే ఉండాలని ఎందుకు నిర్ణయించుకున్నారు?
అంటే ఇక్కడికి వచ్చి ఏదో సినిమా పిచ్చి, ఆ సినిమా పిచ్చి మీద వచ్చి అలవాటు అయిపోతాం ఇక్కడ. ఆ సినిమా వ్యామోహం మీద వచ్చి అలవాటు అయిపోతాం. ఇక దీనికి అలవాటు అయ్యి మళ్ళీ బయటికి వెళ్ళి ఏం పని చేయలేక కొంతమంది అట్లా లాగైపోతాం అంతే. కొంతమంది అలా లాగైపోతాం సినిమా మోజులో పడి. అరే మా హీరోతో చేసిన నేను రాలేదా, నాకు రూపాయి శాతం ఛార్జీలు పెట్టు, ఛార్జీలు కూడా లేకుండా ట్రైన్లో వచ్చాను. చెన్నై నుంచి సార్ దగ్గర నుంచి లెటర్ తీసుకెళ్ళి అక్కడ నుంచి పవన్ సార్ దగ్గరికి వెళ్ళి చూపించి మళ్ళీ తిరిగి రిటర్న్ అయితే నా దగ్గర 25 రూపాయలే ఉండే, 30 రూపాయలు ఉండే. ఇక 30 రూపాయలు ట్రైన్లో ఎక్కి కూర్చున్నాను. దేవుడు ఎవరినో నన్ను ఎవరు కదిలేదు అసలు. ఎందుకో అసలు టీసీలు నా ముందే వెళ్తున్నారు, నా ముందే వెళ్తున్నారు.
ఇదంతా రాసుందన్న. మీరు ఇండస్ట్రీకి రావాలి, 36 ఏళ్ల సుదీర్ఘమైన ఒక కెరీర్ని లీడ్ చేయాలి, 1000కి పైగా సినిమాల్లో నటించాలి, ఎంతమంది హీరోలకు దగ్గర అవ్వాలి, ఇన్ని లక్షల మంది ఇన్ని కోట్ల మంది ఫ్యాన్స్కి లేకుంటే సినిమా అభిమానులకి దగ్గర అవ్వాలి, ఇదంతా మీ నుదుటి మీద రాసుంది.
నిజంగా
లేకపోతే
ఏమో భగవంతు నాకు ఆ 30 రూపాయలు పెట్టుకుని సెంట్రల్ రైల్వే స్టేషన్లో 3 రోజులు పడుకున్నాను.
బా
ఏం ఎందుకంటే ఆటన పెడితే నీకు ఆ ప్లాట్ఫారం టికెట్ ఇస్తాడు, ప్లాట్ఫారం టికెట్ ఇస్తాడు ఆటన. తర్వాత 30 అయింది, తర్వాత రూపాయి అయింది. ఆటన పెడితే ప్లాట్ఫారం టికెట్ ఇస్తాడు. మంచి ఫ్యాన్ చూసుకొని శుభ్రంగా మనకి లాకిస్తాడు, మన సూట్గా మనం బ్యాగ్ పెట్టుకునేదానికి, మన బట్టలు పెట్టుకునేదానికి. అక్కడే స్నానం చేయటం, ఆ బయటికి వెళ్ళటం, ఏదో నట్టిపళ్ళు తెచ్చి తినటం, మంచి ఫ్యాన్ చూసుకొని ఆ ఫ్యాన్ కింద పడుకోవటం, తెల్లారి లేచి మళ్ళీ పొద్దున్నే ఇదంతా తిరగటం. అలా 3 days ఉన్నాను. నాకు అప్పుడు అర్థం కాక, స్టార్టింగ్లో అర్థం కాక, స్టార్టింగ్ వెళ్ళేటప్పుడు అర్థం కాక మూడో రోజు తర్వాత లెటర్ ఆయన దగ్గరికి తీసుకుని వెళ్ళాను.
ఓకే.
ఎవరు పవన్ కళ్యాణ్. ఆయన అప్పుడు వీళ్ళు అక్కడ రంగరాజపురంలో అక్కడ ఉన్నారు వాళ్ళు.
అంటే పవన్ కళ్యాణ్ గారు అన్నారు కాబట్టి మీరు చాలా సినిమాలు చేశారు పవన్ కళ్యాణ్ గారితో. ఆయన ఫైట్స్ అన్ని చాలా రియలిస్టిక్ గా ఉంటాయి అండ్ కంపోజింగ్ కూడా ఆయనే చేసుకుంటారు చాలా వరకు అని చెప్పి చెప్తారు.
అంటే ఆల్రెడీ మార్షల్ ఆర్ట్స్ కదా ఆయన, ఆల్రెడీ మార్షల్ ఆర్ట్స్ కదా ఆయన, తప్పదు ఆయన చేసి చేసుకోవాలి. ఆయన కంపోజ్ చేస్తాడు కదా.
అంటే ఎలా ఉంటుంది ఆయన ఫైటింగ్ కంపోజింగ్?
ఆయన బ్లాక్ బెల్ట్ రెడ్ బెల్ట్ అన్నా ఉంది ఆయనకి, ఆల్రెడీ ఒక ఇది ఉంది. బాగా అంటే ఆయన ఒక స్టైల్గా అందరికంటే నేను ఒక డిఫరెంట్గా ఉండాలి, నా స్టైల్ ఇది అనేది ఒక చేతిలో విద్య ఉంది ఆయనకి. ఆల్రెడీ కన్నడ మాస్టర్ ఆయన, బ్లాక్ బెల్ట్ రెడ్ బెల్ట్ ఏదో ఉంది ఆయన, బాగా చేస్తాడు ఆయన, బాగానే ఉంటుంది.
ఆ టైమింగ్ ఎలా ఉంటుందన్నా? ఓవర్లాప్ అయి కొట్టడం అట్లా ఏం జరగదు,
ఆయన కరెక్ట్గా చేస్తాడు ఆయన. వాళ్ళు నేర్చుకుని ఉండేవాడు కదా, బయట దేశాలు నేర్చుకున్నాడు కదా, బాగా చేస్తాడు, బాగుంటుంది.
అవును,
ఆయన ఆయన ఆ కట్అవుట్లు అంతా బాగానే ఉంటుంది, ఆ కటింగ్ గిటింగ్ అవన్నీ బాగానే ఉంటాయి.
అయితే ఇండస్ట్రీలో ఇంతమందితో పరిచయాలు ఉన్నా సరే ఒక స్టార్ హీరోతో మాత్రం మంచి అనుబంధం ఉందంట. ఎవరు ఆ హీరో?
అందరితో ఉంటాను అన్న, అలా
అల్లు అర్జున్ గారితో.
చెన్నైలో ఉన్నాడు ఇప్పుడు ఆయన, ఆ సినిమా చేస్తున్నాడు కదా.
అట్లీతో
నాకు ఆయనకి నాకు ఆ సినిమా కాడి నుంచి మా ఇద్దరికి బాగా కుదిరిందన్న. ఏది సరైనడు సినిమా కాదు, సరైన సినిమా కాడి నుంచి బాగా మా ఇద్దరికి లింక్ బాగా కుదిరింది.
హ్మ్. హ్మ్.
ఒక మంచి షార్ట్ చేశాను నేను.
హ్మ్.
బాగా గొయ్యి తవ్వుతారు, ఆయన కొడితే లేచి ఆ దమ్మస్ తీసుకుని కొడతాడు.
హ్మ్. ఓకే.
ఆ లేచి కరెక్ట్గా వచ్చేసి ఆ గొయ్యిలో తలకాయంతో ఎర్రాకి వెళ్ళిపోతుంది.
ఓకే.
ఆ రోజు నుంచి ఆయన బిత్తరపోయాడు, ఏమన్నా సస్తాడు రావాడు.
హ్మ్. డైరెక్ట్ దూకడం ఇంకా రోప్స్ కట్టుకొని. ఆ!
రోప్లోనే ఆ హైట్కి వెళ్ళాను, ఆ హైట్కి రోప్లో లాగుతారు, ఆ హైట్లోకి వెళ్ళేసి కరెక్ట్గా వచ్చి ఆ బెజ్జాన పడ్డాను, నా తలకాయ ఎర్రాకి దొరబడిపోతుంది.
ఆ! ఆ! అవును. షాట్ గుర్తుంది.
అక్కడ నుంచి నాకు ఆయనకి ఒక చిన్న అనుబంధాలు, పిలుస్తాడు మంచిగా.
హ్మ్. హ్మ్.
అది గురించి మొన్న కాకినాడలో కూడా బాగా ఇది పుష్ప 2 పుష్ప కూడా చేశాను మారేడుమిల్లి ఫారెస్ట్లో.
హ్మ్. హ్మ్.
పుష్ప 2 కూడా మన కాకినాడలో మంచిగా దగ్గరికి పిలిచి మంచిగా మాట్లాడి జాగ్రత్తగా, ఎక్కడన్నా జాగ్రత్తగా ఉంటారు కదా, పిల్లా జల్లా ఉన్నారు కదా, ఎక్కడన్నా జాగ్రత్తగా ఉన్నాను.
హ్మ్. హ్మ్. హ్మ్.
చిన్న కొన్ని సినిమాలు కొంచెం రికమెండ్ చేస్తాడు,
హ్మ్.
నువ్వు అక్కడికి వెళ్ళి ఫలానా ఆఫీస్ కాడికి వెళ్ళు, ఆయన ఫోన్ చేసి చెప్తాడు,
హ్మ్. అంత అసలు ఆయన ఎంత పెద్ద స్టార్ హీరో, అంత బిజీలో ఉండి రామకృష్ణకి మాత్రం ఏదో ఒక సహాయం చేయాలి.
ఆయన చెప్తాడు. నన్ను చూస్తే ఆయన గబుక్కున ఏమో ఆయనకి మైండ్లో కట్టం కట్టం పడిపోద్ది, చెబుతాడు బాబు.
హ్మ్. ఆడకు కూడా రమ్మన్నారంట చెన్నైకి కూడా.
చెన్నైకి అది మొన్న వెళ్ళాల్సింది, అది చెన్నైకి.
ఆ! హ్మ్.
నేను దానికి వీళ్ళు రాజ్యసభకు లాక్కెళ్ళారు.
హ్మ్.
మొన్న నేను అక్కడికి వెళ్ళాల్సింది, అది రాజ్యసభకు లాక్కెళ్ళారు.
హ్మ్.
ఇది 15 రోజులు చేసాము.
హ్మ్.
చెన్నై వెళ్ళాల్సింది. ఆయనే మేనేజర్కి ఫోన్ చేసి వాడు కరీర్ ఉంటాడు పిలువాడిని,
అబ్బా! <laughs> హ్మ్.
ఆయన వేసుకుని చేయని చెప్పి ఆయన మా ఆఫీస్కి కూడా వచ్చాడు మేనేజర్.
హ్మ్. హ్మ్.
నన్ను పక్కకి పిలిచి బయటల ముందు ఆయన అనుకున్నా, ఆయన పక్కకి పిలిచి నేను రమ్మన్నాడు ఆయన, నువ్వైతే రెడీ అయిపోయాను మేనేజర్ గారు.
హ్మ్.
ఈ లోపల మాస్టర్ల మాట నేను కాదనలేక రాజమలక్ష్మి ఇది రాజ్యసభ, నేను దానికి కొంచెం వెళ్ళాను.
హ్మ్.
అదే 15 రోజులు చేసాము, అది నెల దాకా చేసాము.
హ్మ్. అంటే సరైనోడు అన్న, అప్పటికి సరైనోడు అంటే అప్పటికి ఒక టాలీవుడ్ వరకు టాప్ హీరో బన్నీ గారు. బట్ ఇప్పుడు కట్ చేస్తే పుష్ప 2 తర్వాత ఆయన అసలు ఆయన రేంజ్ ఎటో వెళ్ళిపోయింది, పాన్ ఇండియా లెవెల్లో వెళ్ళిపోయింది.
అబ్బో ఎక్కడికో అదే అవును వెళ్ళిపోయింది ఎక్కడో.
బట్ ఈ పొజిషన్కి వెళ్ళినా సరే మీలాంటి వాళ్ళని తన మనుషులు అనుకున్న వాళ్ళని గుర్తు పెట్టుకొని ఫోన్లు చేసి ఆ.
మంచిగా మాట్లాడతాడు, మంచిగా ఆ స్థాయికి వెళ్ళాను అనే ఐడియా అసలు అది అనుకో అసలు.
ఉమ్.
నేను ఆ సముద్రంలో ఉన్న నాటుబళ్ళ లాక్కొస్తా ఉంటే దేంట్లో మన ఇది ఈ ఆ పుష్ప 2లో సముద్రంలో నుంచి బళ్ళు టేకి నాటుబళ్ళు లాక్కొస్తా ఉంటే నన్ను ఆఫ్ చేసి మరి అక్కడ మళ్ళీ కాళ్ళ కొడుకు జాగ్రత్త చేసుకున్నాను.
ఉమ్. ఉమ్.
చిన్నగా లాక్కెళ్ళి అంటే ఆయన నన్ను అలా చూస్తూ ఉన్నాడు, మంచిగా మాట్లాడాడు.
ఉమ్. ఉమ్.
అక్కడికి వెళ్ళాల్సింది మొన్న చెన్నైకి, అది కొంచెం అది వెళ్ళలేకపోయాను.
ఉమ్.
అది సేమ్ అదే మళ్ళీ ఇక్కడ జరుగుతుందంట, ఇక్కడ జరుగుతుందంట సేమ్ అదే చెన్నై సినిమా అక్కడ చేసేది.
ఓకే. ఉమ్.
ఈ షెడ్యూల్ వెళ్తాను.
ఓకే.
ఈ షెడ్యూల్
కలుస్తారా? వెళ్ళి కలుస్తారా?
కన్ఫామ్గా ఈ షెడ్యూల్ వెళ్తాను. లేకపోతే రికమెండ్ చేశాడు కదా, వెళ్ళకపోతే ఆయన కూడా కొంచెం ఏదో ఫీల్ అవుతాడు.
అండ్.